తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే శుక్రవారం నాడు మంత్రి seethakka చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మహబూబాద్ పర్యటనలో ఉన్న seethakka వారం రోజుల్లోనే పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందన్నారు. కనుక పార్టీ శ్రేణులంతా ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారని తెలిపారు. అంతేకాక నోటిఫికేషన్ వచ్చిన నెల రోజులలోపే ఎన్నికలను పూర్తి చేసేలా ప్రభుత్వం ప్రణాళికలు రెడీ చేస్తోందని మంత్రి seethakka తెలిపారు. అలాగే 2-3 రోజుల్లోనే అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు ఇస్తామని చెప్పారు. అయితే సర్పంచ్ ఎన్నికలపై seethakka చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. దీంతో తన వ్యాఖ్యలపై seethakka యూటర్న్ తీసుకున్నారు. తాను వారం రోజుల్లోనే సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందని ఎక్కడా చెప్పలేదని ఆమె స్పష్టం చేశారు. పంచాయతీ ఎన్నికలపై వారం 10 రోజుల్లో ఒక స్పష్టత వస్తుందని మాత్రమే తాను చెప్పానని మంత్రి seethakka క్లారిటీ ఇచ్చారు. అంతేకాక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పార్టీ శ్రేణులంతా సిద్ధంగా ఉండాలని మాత్రమే తాను సూచించానని అన్నారు. వారంలోగా సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందని సంబరపడుతున్న వారి ఆశలపై seethakka నీళ్లు చల్లారు. అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం మాత్రం ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల నిర్వహణ కోసం పూర్తి స్థాయిలో రెడీగా ఉంది. ప్రభుత్వం నుంచి ప్రకటన రావడమే ఆలస్యమంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నెల రోజుల లోపే ఎన్నికలను పూర్తి చేసేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. వాస్తవానికి పంచాయతీ ఎన్నికలను గతేడాదే నిర్వహించాల్సి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలకు ముందు తాము గెలిస్తే అధికారంలోకి వచ్చాక బీసీలకు విద్య, ఉపాధి, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. దాన్ని నెరవేర్చాకే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని సర్కార్ భావించింది. దీనికోసం సమగ్ర కులగణన సర్వే నిర్వహించింది. ఆ తర్వాత బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించింది. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ అవుతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు 1600 కోట్లకు పైగా ఆగిపోయాయి. పాలక వర్గాలు ఎన్నికైతేనే ఈ నిధులు వస్తాయి. ఇక మండల పరిషత్, జిల్లా పరిషత్ పాలక వర్గాల గడువు పోయిన సంవత్సరం జూలై మొదటి వారంలో ముగిసిపోయింది. అలానే మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల గడువు ఏప్రిల్లోనే అయిపోయింది. వీటికి పాలకవర్గం ఎన్నికైతేనే కేంద్రం నుంచి నిధులు విడుదలవుతాయి. ఈ పరిస్థితులన్నిటి నేపథ్యంలో జూలైలో స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.